పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం భూపద్పూర్ కస్తూర్బా గురుకుల పాఠశాలలో ఏడో తరగతి చదువుతున్న అమూల్య అనే విద్యార్థినికి ఈ నెల ఆరో తేదీన కాటు ఊరే ఆసుపత్రిలో చికిత్స పొందుతుంది అయితే ఆమెకు సకాలంలో వైద్యం అందించగా అధికారులు నిర్లక్ష్యం చేశారని ఆరోపిస్తూ ఏబీవీపీ సంఘాలు కస్తూరుబా గాంధీ పాఠశాల ముందు ఆందోళన చేపట్టారు కాటుపై సమగ్ర విచారణ జరిపించాలని అధికారులను డిమాండ్ చేశారు ఇక ముందు ఇటువంటివి పునరావృతం కాకుండా చూడాలని విద్యార్థి సంఘాల అధికారులకు సూచించారు పుట్టినట్టుగా ఉన్నది ఒక మార్క్ అయితే ఉంది సుల్తానాబాద్ హాస్పిటల్ నుంచి అక్కడి నుంచి కరీంనగర్ షిఫ్ట్ చేస్తున్నాము చేసాము ఆల్రెడీ చేసినాము కానీ పేరెంట్స్ వచ్చేసి మాకు ఇన్సూరెన్స్ ఉందండి మేము గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇప్పియ్యాము మేము ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్ళాము వెళ్తాము పర్మిషన్ ఇవ్వండి అని ఫోన్ చేశారు సరే పేరెంట్సే కదమ్మా పర్మిషన్ ఇవ్వండి వాళ్ళకు అనేసి అడిగాను విషయం ఏంటంటే మనకి ఇక్కడ లైట్ పురుగులు అయితే బాగా గుర్తుంటాయి మేడం అవి కావచ్చు ఎందుకైనా మంచిదని ఒకవేళ ఫామ్ వచ్చిందేమో అని మొత్తము రూమ్స్ అన్ని చెక్ చేసాము ఎక్కడ ఏది కనిపించలేదు కాకపోతే అబ్జర్వేషన్స్ అండర్ అబ్జర్వేషన్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండాలి కాబట్టి ఉంచినాము అని అన్నారు ఇక ఈవినింగ్ కూడా నేను ఎంక్వైరీ చేశాను అమ్మాయి బాగానే ఉందన్నారు ప్రొద్దున కూడా మళ్ళీ ఫోన్ చేశాను నా తనకేసకి ఫోన్ చేసి ఎలా ఉన్నారమ్మా అని మా పై ఆఫీసర్లకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అంతే అండి జరిగింది వీళ్ళు అంటున్నట్టుగా పాము కార్డు పాము అయితే కనిపించలేదు పాము అయితే లేదు ట్రీట్మెంట్ ఎట్లాగో వాళ్ళ ప్రొ ప్రొసీజర్ ప్రకారం జరుగుతుంది కాబట్టి